Sri Vahini media ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు డీజీ రవికుమార్. నేను గురు పారంపర్యంగా వైద్యం నేర్చుకుని ఈరోజు వైద్యం చేస్తూ వస్తున్నాను. మీలో ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవాళ్ళు మాత్రమే దయచేసి ఫోన్ చేయొచ్చు. లేదంటే వాట్సాప్లో మీకున్న సమస్యను ఒక పేపర్ మీద రాసి నాకు వాట్సాప్ పెట్టారంటే ఫలానా సమస్య ఉంది అని మాకు తెలిస్తే దానికి తగవైన మందులు మా దగ్గర దొరుకుతుంటాయి. అలా కాదండి, మీకు మేముగా చేసుకోవాలా, అలాంటి ఒక రెమెడీస్ మాకు చెప్పండి అంటే, ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏమిటంటే, చాలామంది మగవారిలో వచ్చే ఒక పెద్ద సమస్య మూత్రంలో ధాతు పోవడం, ప్రోటీన్ లాస్ అంటాం. ప్రోటీన్ అంటే శుద్ధంలాగా శుద్ధలాగా పోతుంటుంది కొంతమందికి, ఇంకొంతమందికి వీర్యమే బంకలాగా పోతూ ఉంటుంది. ఒకటి మూత్రం పోసేటప్పుడు మధ్యలో పోవచ్చు, లేదా ఫస్ట్ స్టార్టింగ్లోనే పోవచ్చు, లేదా ఎండింగ్లో దారలాగా వస్తూ ఉంటుంది, బంకలాగా నీసులాగా వస్తుంటుంది, అది కావచ్చు. లేదా పడుకున్నప్పుడు మనకు ఆల్మోస్ట్ స్వప్నస్ఖలనం అని కూడా చెప్తుంటాం, అది కూడా ఉండొచ్చు. ఇలా చాలా రకాలుగా ధాతు నష్టమవుతూ ఉంటుంది. ఇలా ధాతు నష్టం పోతా పోతా ఏమవుతుంది అంటే మనకు నడుము నొప్పులు, కీళ్ళ వాతము, అలాగే కిడ్నీ సమస్యలు, ఇలాంటి చాలా రకాలైన సమస్యలు మనకు తోడు చేసుకుంటాయి. దానికి తగువగా షుగర్ ఎక్కువ ఉంటుంది, దానికి తోడుగా బీపీ ఉంటుంది. బీపీ అనేది మనకి దేహంలో చాలామంది అంటుంటారు జీవితాంతం మాత్రలు తింటూనే ఉంటారు. కానీ వాళ్ళు అర్థం చేసుకోవాల్సి ఉండేది ఒకటి ఏమిటంటే, మనము తినే ఆహార పదార్థాల్లో ఆ బీపీని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలని చూడాలి. కానీ ప్రతిరోజు తిరుపతికి ఉండిలో మనం డబ్బులు వేసినట్లు ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూట్లు ఒక్కొక్క మాత్ర వేసుకుంటూ పోతూనే ఉంటారు. ఏమబ్బా అంటే ఇరవై సంవత్సరాల నుంచి వాడుతున్నాం సార్ అంటారు. కానీ బీపీ తగ్గిందా, నార్మల్ అయిపోయింది, క్లియర్ అయిందా? లేదు. జీవితాంతం తినమని అంటాడు డాక్టర్, వాడు తింటూ ఉంటాడు. అలా కాకుండా వాత మనం తినే తినే ఆహార పదార్థాల్లో మనం మార్చుకోవాల్సింది ఏమిటి, ఒగరు, చేదు, ఇవి రెండు పదార్థాలు ఎక్కువ దేహానికి చేరినంత మనకు షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, కంట్రోల్ అవుతూ వస్తాయి. దీన్ని మనం ఫస్ట్ చూసుకోవాలి. ఈ ధాతు నష్టం అనేది ఇలా సమస్యలు వచ్చి దాని నుంచి కూడా వస్తుంది. రెండోది, మనము తినే ఆహార పదార్థాలు ఎక్కువగా స్వీట్స్, పులుపు పదార్థాలు తినే వాళ్ళకు కూడా ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే దేహంలో పట్టుత్వం అనేది తప్పుతూ వస్తుంది. పటుత్వం అనేది ఎప్పుడు తప్పుతుందో అప్పుడు ఈ ఒక ధాతు నష్టం అనేది క్లియర్ అవుతా పోతూ ఉంటుంది. దాని నుంచి మనం దేహానికి కావాల్సిండేది ఆరు రుచులు: ఉప్పు, కారము, చేదు, ఒగరు, పులుపు, తీపు. ఈ ఒక ఆరు రుచులను సమప్రమాణంలో ఎవరు తీసుకుంటారో వాళ్ళకి ఇలా ఎలాంటి రోగాలు రావాలన్నా కూడా కాస్త ఎనికేటేస్తాయి. అది కాకుండా మనం తింటున్నది మూడు నాలుగు పదార్థాల్లో తింటూ ఉంటే ఆ రోగాలు అన్నీ మనకు ఒంట్లో చేరుకుంటుంటాయి. ఈరోజు ఆ ధాతు పోవడానికి కావచ్చు, శుద్ధకట్టు కావచ్చు, ఇలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఏమి వాడుకుంటే మనం ఇంట్లో చేసుకునే రెమెడీస్ అనమాట. ఏమి వాడుకుంటే మనకు ఆ సమస్య పరిష్కారం అవుతుంది అంటే ఈరోజు చూపిస్తాను చూడండి. దీన్ని తుంగగడ్డలు అంటాం. మన పొలాల్లో చాలా వరకు తుంగగడ్డి పెరుగుతూ ఉంటుంది. దాన్ని పెరికి పెరికి పాత అవతలేస్తుంటాము. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే కలుపు మందు కొట్టేస్తున్నారు. కలుపు మందు కొట్టేసి వాళ్ళు వాళ్ళ పంటను పాడు చేసుకొని జనాలను పాడు చేసి ఇలా చేస్తున్నారు. అలా కాకుండా మన పొలాల్లో ఉండే చెట్లు ఏమి అనేది ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. ఇది వచ్చి తుంగగడ్డి అంటాం. తుంగగడ్డిని పెరికి పెరికి అవతలేస్తుంటారు, లేదంటే చెత్త మందు కొట్టి పాడు చేస్తుంటారు. అలా కాకుండా దాంట్లో ఆ గడ్డి పెరికామనుకోండి, లోపల గంట పోయి ఉంటుంది గడ్డ. ఆ గడ్డ పూర్తి ఎడబెరుకునేమంటే ఇలాంటి గడ్డలు వస్తాయి. ఇది తుంగగడ్డలు అంటాం. ఈ తుంగగడ్డలు ఒక వంద గ్రాములు తీసుకోండి. దాని జతకి మన ఇంట్లో ఉంటాయండి ధనియాలు, కొత్తిమీర పండుతాం కదండి ధనియాలు, అది వంద గ్రాములు తీసుకోండి. ఇది పిప్పళ్ళు, మన పల్సర్ కొట్టులో దొరుకుతాయి పిప్పళ్ళు ఇవి. మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడ దొరుకుతాయండి అని అనకండి. ఇవి పిప్పళ్ళు వచ్చి పల్సర్ కొట్టులో దొరుకుతాయి మీకు. అమెజాన్, ఫ్లిప్కార్ట్ పలానా జాగాలన్నీ కూడా దొరుకుతుంటాయి. ఇవి మూడు కాకుండా మొదటిగా మనం తయారు చేసుకోవాల్సిండేది ఏమిటంటే మారేడు. మనం మారేడు చెట్టు ఉంటుందండి శివాలయాల్లో చాలా వరకు మారేడు చెట్లు ఉంటాయి. ఆ చెట్లలో వేరు లో లోడామనుకోండి వేరు వస్తుంది. ఆ వేరు పైన ఉన్న పొట్టు తీసుకోవాలి, అంటే చిప్ప చ పైన ఉన్న బొబ్బడి తీసుకోవాలి. తీసుకొని బాగా కొట్టేసి ఆ కడ్డి లోపల ఉన్న నార తీసి పక్కకేసి లోపల పైన ఉన్న చిప్ప తీసుకొని దాన్ని దాన్ని ఏం చేస్తారంటే కాస్త ఎండబెట్టుకోండి. ఎండబెట్టి చూర్ణం చేసుకోండి. ఇది ఆ చూర్ణం అన్నమాట. ఇలా ఉంటుంది ఆ చూర్ణం. ఇవి మూడు సమ ప్రమాణాలతో వంద వంద గ్రాములు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇది చూడండి, ఇవన్నీ కలిపిన తర్వాత ఇది ఒక పక్కకు ఉంటుంది, ఇలా చూర్ణం అవుతుంది. ఈ చూర్ణాన్ని మనం ఏం చేసుకోవాలా అంటే ప్రతిరోజు ఉడుకు నీళ్ళు, మ్యాక్సిమం బాగా కాంచిన ఉడుకు నీళ్ళు ఉంటుందండి. ఉడుకు నీళ్ళు తీసుకొని ఒక గ్లాసు ఒక అర చెంచా అయితే దాంట్లో కలుపుకొని ప్రతిరోజు తాగొచ్చు. తాగినామంటే మనకున్న ఆ వీర్య కణాలు ధాతు పోవడం కావచ్చు, రెండోది వచ్చి ఈ శుద్ధకట్టు కావచ్చు, ఇవన్నీ క్లియర్ అవుతాయి. మీరు దానికి తేనెలో కూడా తీసుకోవచ్చు, ఏ సమస్య లేదు. తేనె కావచ్చు, లేదంటే ఉడుకు నీళ్ళలో తీసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇలా ప్రతిరోజు ఉదయం సాయంత్రం తీసుకుంటూ వచ్చారనుకోండి, కంపల్సరీ మీకున్న ఆ ధాతు నష్టము మరియు స్వప్నస్ఖలనము, వీర్యము తొందరగా పడిపోవడము, రెండోది వచ్చి మీకు శుద్ధకట్టు ఉంటారు. ఒక గ్లాసులో మూత్రం పోసి నైట్ ఇట్లా పట్టామనుకోండి, కింద మడ్డిలాగా శుద్ధగా తెల్లగా కూర్చో ఉంటుంది. ఆ సమస్య కావచ్చు. ఒక బా గ్లాసులు గాజు బాటల్లో బా గ్లాసులో మూత్రం పోసి వదిలేస్తే నూనెలాగా కింద బంకలా కూర్చో ఉంటుంది, అది కావచ్చు. ఇలాంటి సమస్యలు ఎన్నున్నా కూడా ఈ ఒక్క రెమెడీ నుంచి సంపూర్ణంగా క్లియర్ అయితే వస్తుంది. దానికి తగువైన ఆహార పదార్థాలు, అవత అవుట్ సైడ్ ఫుడ్లు అవి ఇవి నూనె పదార్థాలు, మసాలా పదార్థాలు, ఫ్రిడ్జ్ పదార్థాలు అవన్నీ ఎక్కువగా మానుకొని, మొత్తం తినేది మానుకొని ఈ ఒక సమస్య నుంచి దూరం కావాల్సిందిగా తెలియజేస్తూ ఈ ఒక వీడియోని ముగిస్తున్నాను. అలా మీకు కాని పక్షాన మాకు దొరకవండి ఇవన్నీ, మీరు మాకు మందులు పంపించండి అన్నారనుకోండి, సమస్య ఉన్న వాళ్ళు మాత్రమే దయచేసి ఫోన్ చేయండి, లేనంటే లే చేయకండి. కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి, దానికి తగువైన మందులు ఉంటాయి, పంపిస్తాం, వాడండి. ఆ సమస్య నుంచి దూరం కావాలని తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.
ఆయుర్వేద, గిరిజన మూలిక మరియు పారంపర వైద్యం చేసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ ద్వారా మీ విద్యను ప్రజలకు తెలపాలనుకుంటే మా నంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.